ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలు లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు సంతాన కారకుడు అంటే జాతక చక్రంలో దేవగురువైన బృహస్పతి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉందనుకోండి, సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే శాస్త్రం ప్రకారం సంతాన యాగం ఉండాలి అంటే ప్రధానంగా జాతక చక్రంలో ఐదో ఇల్లు అనేది సంతానాన్ని సూచిస్తుంది. అందుకే సంతాన ఇల్లు అని కూడా పిలుస్తారు. ఐదో ఇంటికి అధిపతి మీరు ఏ రాశిలో జన్మించినా, మేషరాశి నుండి మీనరాశి వరకు ఏ రాశిలో జన్మించినా మీ ఐదో ఇంటికి అధిపతి అయినటువంటి గ్రహం అనుకూలంగా ఉందనుకోండి, మీ సంతానం సామర్థ్యం అనేది పెరుగుతుంది. అలాగే చంద్రుడు కూడా సంతాన విషయంలో కీలక పాత్రను పోషిస్తాడు. శుక్రుడు యొక్క ప్రభావం ఈ ఇంటిపైన అనుకూలంగా ఉన్న మీ మధ్య సామరస్యం పెరిగి సంతాన సామర్థ్యాన్ని పెంచుతుంది. ఏ రాసుల వారికి గురువు వల్ల సంతాన యోగ సూచనలు కనిపిస్తున్నాయో వివరంగా తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోమాకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తారీఖు లోపు వృషభ రాశిలో గురు సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ స్థానం అనేది పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంది, కొన్ని రాసుల వారికి ప్రతికూలంగా ఉందని. గురు గనుక అనుకూలంగా లేదనుకోండి, సంతానానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. గురువు అనుకూలంగా ఉన్నాడు అనుకోండి, సంతాన సంబంధిత సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సంతాన యోగం ఉన్న ఒక రాశి ఏది అని అంటే మేషరాశి అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి కుటుంబ స్థానంలో గురువు సంచరించడం వల్ల సంతాన యోగం పట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుండి పెళ్ళైనా సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే ఆ దంపతుల్లో ఒకరు మేషరాశిలో జన్మించినట్లయితే సంతానం వారికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఎప్పటిలోగా అంటే ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తారీఖులోగా చదువుకుంటున్న పిల్లల విషయంలో కూడా ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నవారు పోటీ పరీక్షలు హాజరవుతున్న, ఇంటర్వ్యూకి హాజరవుతున్న ఏ సంతానం విజయాన్ని సాధించే అవకాశాలు అనేది బలంగా సూచిస్తున్నాయని, ఆరోగ్య విషయంలో కూడా మీకు ఆల్రెడీ ఉన్న సమస్యలు అనేవి తగ్గే అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సమస్య నుండి కోలుకునే అవకాశాలు ఉంటాయండి. అంటే మేషరాశిలో జన్మించిన వారికి ఉగాది మాసం లోపు పిల్లలు లేని వారికి ఏమో సంతాన ప్రాప్తి సూచనలు కలుగుతాయి. పిల్లలు ఉన్నవారికైతే సుఖ సంతోషాలు అనుభవిస్తారు. రెండవ రాశి తర్వాత రాశి వృషభ రాశి.
వృషభ రాశి. ఈ రాశి వారికి గురుబలం వల్ల తప్పకుండా ఈ సంవత్సరం ఉగాది తారీఖు లోప సంతాన యోగం అనేది ఏర్పడుతుంది. అది త్వరలో మీరు సంతానాన్ని పొందే అవకాశాన్ని సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నా సరే వారు చదువు విషయంలో కావచ్చు, వారు పోటీ పరీక్షల్లో హాజరవుతున్న విషయంలో కావచ్చు, సాధించే ఎక్కువ సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా కోరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే సంతానం ఉందో వారి పిల్లలు ఉన్నత విద్యాభ్యాసం కోసం ఎవరైతే అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చని మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఉగాది తారీఖు లోపల అంటే బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వెళ్ళక ముందే వృషభ రాశి వారికి సంతాన ప్రాప్తి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయండి. తర్వాత రాశి కర్కట రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో అనగా పదకొండవ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. కాబట్టి సంతాన యోగానికి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇదివరకు పిల్లలు ఉన్నట్లయితే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదో ఒక రకంగా పిల్లలు లేని వారికి కావచ్చు, పిల్లలు ఉన్నవారు కావచ్చు, పిల్లలు లేని వారికి అయితే సంతానాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. పిల్లలు ఉన్నవారికైతే వారి సంతానం అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. పిల్లల వల్ల తల్లిదండ్రులకి అదృష్టం పడుతుంది. ఇంట్లో శివ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పిల్లలు విద్యా విషయంలో కూడా ఘన విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. మంచి పేరు తెచ్చుకుంటారు. ఉన్నత విద్యావకాశాలు ఉంటాయి. ఉన్నత ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు. విదేశీ ప్రయత్నాలు చేస్తున్నవారు కావచ్చు, ఆశించిన ఫలితం అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ కర్కట రాశి వారికి ప్రయత్నాలు చేసినట్లయితే మీ జాతకం ప్రకారం గురు సంచారం బట్టి చూసుకున్నట్లయితే ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఉగాది లోపల కర్కట రాశి వారికి సంతానాన్ని యోగం అనేది సూచిస్తుంది. అలాగే ఉద్యోగం అనేది సూచిస్తుంది. అలాగే విదేశీ యాత్రలకు వెళ్ళాలన్నా మీరు ఏదైనా చేయాలనుకున్నా అది మొత్తం కూడా ఈ వారికి కర్కట రాశి వారికి మంచిగానే ఉందని చెప్పవచ్చు. ఉగాది లోపల మీరు ఏదైనా చేస్తే అది మాత్రం మంచే జరుగుతుంది. తర్వాత రాశి కన్యరాశి. ఈ రాశి వారికి నవకోణంలో గురు సంచరించడం వల్ల తప్పకుండా సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో ఉగాది తారీఖు లోపల అంటే ఈ ఏడాది మే నెలలో శుభవార్త విని అవకాశాలు ఉన్నాయండి. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాల విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఆశించిన సమాచారాన్ని అందుకుంటారు. ఒకవేళ మిత్రులు చదువుకుంటున్నా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నా, ఏదో రకంగా కన్యరాజులో జన్మించిన దంపతులకు వారి పిల్లల పరంగా ఏదో ఒక శుభవార్త అయితే వింటారండి. సంతానం లేని వారికైతే సంతాన ప్రాప్తి సూచనలు కలిగిస్తున్నాయి. అలాగే పెళ్ళయి సంతానం ఉన్నవారికి అయితే వారి సంతానం అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే పిల్లలకు సంబంధించిన ఈ మీ మాసంలోకి కొన్ని కీలకమైనటువంటి శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తర్వాత సంతాన యోగం ఉన్న రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వృశ్చిక రాశి వారికి సప్తమ కేంద్రంలో ఉన్న గురువు మీ రాశి వారికి అదృష్టాన్ని అందిస్తారు. ఈ రాశి వారికి వృషభ రాశిలో గురువు సంచరించినంత కాలం, అంటే వృషభ రాశి నుండి గురువు బయటకు వెళ్ళినంత కాలం యోగాన్ని సూచిస్తున్నాడు. ఆరోగ్యమైనటువంటి సంతానం కలుగుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నట్లయితే మీ పిల్లల చదువులో కానీ, లేదా పోటీ పరీక్షలో కానీ, ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, విదేశీ ప్రయత్నాల విషయంలో కానీ, ఉద్యోగ ప్రయత్నాల విషయంలో కానీ మిమ్మల్ని గర్వపడేలా చేస్తారండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న పిల్లలకు కూడా విద్యను సాధించే అవకాశాలన్నీ ఉంటాయి. అంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఉగాదిలోపు అనేక శుభ పరిణామాల పరిణామాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. పిల్లల పరంగా చోటు చేసుకున్నట్లయితే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల కారణంగా మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత రాశి మకర రాశి. మకర రాశి వారికి పంచమ కోణంలో గురు సంచరించడం వల్ల సంతానానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా శుభ ఫలితాలను వినడం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి ఉంటుంది. సంతానం ఉండి వారి పిల్లలు ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఎంతవరకు సంతానం కలిగిన దంపతులకు అయితే ఖచ్చితంగా మీరు ప్రయత్నాలు చేసినట్లయితే, మీ పర్సనల్ చార్ట్ అనేది బాగున్నట్లయితే మీకు మీ భర్తకి లేదా మీకు మీ భార్యది ఇద్దరికీ కూడా పర్సనల్ బాగున్నట్లయితే, ఎటువంటి దోషాలు లేకున్నట్లయితే తప్పకుండా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయండి. శుభవార్త విని అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం ఉండి మీ పిల్లలు చదువుకుంటున్నట్లయితే చదువుల్లో మీ అంచనాలను మించి పురోగతిని సాధిస్తారు. పిల్లల పరంగా కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు పెళ్ళికి వచ్చినట్లయితే వారికి పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడే అవకాశాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఉగాది లోపల అంతా కూడా ఈ రాశుల వారు అన్నిటికీ కూడా బాగానే ఉంది. ఏ రాశుల వారు ఎవరికంటే మకర రాశి, వృశ్చిక రాశి, కన్య రాశి, కర్కట రాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ రాశి వారికి అయితే సంతాన ప్రాప్తి సూచనలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే పెళ్లి సూచనలు కూడా ఎక్కువగానే కనపడుతున్నాయి.
తెలుసుకున్నారు కదండి ఏ ఏ రాసుల వారికి ఉద్యోగం అనేది వస్తుంది, సంతానం కలుగుతుందో, అలాగే పెళ్ళి అనేది కలుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.